తుంగభద్ర జలాశయంలో అక్కడ ఉన్నటువంటి తుంగభద్ర బోర్డు తీవ్రమైనటువంటి రహస్యాలన్నీ లోపల పెట్టుకున్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే తుంగభద్ర డ్యామ్ పూర్తిగా నిండినప్పుడు 105 టీఎంసీలు సామర్థ్యం వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి డ్యాంలో ఉన్న నీళ్లు అలలు వచ్చినాయి, ఆ అలలు కట్ట మీదకి వస్తున్నాయని చెప్పనని గత 2 ఏళ్లుగా Tungabhadra board central water commission వాళ్ళని అనుమతి అడిగితే దానికి ఒక అడుగు ఎత్తు పెంచుకునేదానికి, అంటే 20 అడుగులు ఉన్నటువంటి క్రష్ గేట్లని 21 అడుగు చేసేదానికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. దాని ప్రకారము 23వ సంవత్సరంలో ఆ గేట్లు ఎత్తు పెంచడం జరిగింది. దానివల్ల 20 గేట్లు ఎత్తు, 60 అడుగుల వెడల్పు ఉన్నటువంటి 33 గేట్లు ఈరోజు ఎత్తు పెంచినందువల్ల 21 అడుగు అయింది. ఆ 21 అడుగే కాకుండా మరి ఈరోజు మన ఈ యొక్క 1633 అడుగులు ఎత్తున్నటువంటిది 1634 అడుగులైంది. టోటల్గా 1633 అడుగులే ఇప్పటికీ చూపిస్తున్నారు వాళ్ళ బులెటిన్లో. తుంగభద్ర బోర్డు విడుదల చేసే బులెటిన్లో ప్రతిరోజు ఇన్ఫ్లో ఎంత, అవుట్ఫ్లో ఎంత అవన్నీ కూడా విడుదల చేసేటప్పుడు ఇప్పటికి కూడా అక్కడ మొత్తం ఎత్తు 1633 అనే చూపిస్తున్నారు. అది 1634గా మారింది. ఎందుకంటే ఒక అడుగు పెంచినందువల్ల. దాన్ని ఎందుకు వాళ్ళు రహస్యంగా గోప్యంగా ఉంచుతున్నారో మాకు అర్థం కాలే. దానికోసం చాలా మంది ఈ యొక్క హెచ్ఎల్సి అధికారులని, ఇంజనీర్లను అడిగితే ఎత్తు పెంచినామని అంటున్నారు, కానీ మాకు స్పష్టంగా అఫీషియల్గా ఇంతవరకు చెప్పలేదు అంటున్నారు. ఎత్తు పెంచిన మాట వాస్తవమే అని చెప్పనని హెచ్ఎల్సి అధికారులు చాలా మంది తెలుపుతా ఉన్నారు. మరి తుంగభద్ర బోర్డు ఎందుకు దీన్ని రహస్యంగా పెట్టారు? మరి ఈరోజు దాని వల్ల ఒక అడుగు ఎత్తు పెరిగితే ఒక 20-25 టీఎంసీలు నీరు అదనంగా పెరుగుతుంది. ఎందుకంటే అంత పెద్ద వైశాల్యంలో 105 టీఎంసీలు కాకోకుండా 120, 165 టీఎంసీలో నీటి నిల్వ సామర్థ్యం తుంగభద్ర జలాశయంలో వస్తుంది. మరి అలాంటప్పుడు ఆ 100, 120, 125 టీఎంసీలకి లెక్కగట్టి దామాషా ప్రకారము మూడు రాష్ట్రాలకి పంపకాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ రోజు కూడా తుంగభద్ర బోర్డు ఇచ్చే బులెటిన్ లో రోజు 105 టీఎంసీల సామర్థ్యమే అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఎందుకు గాను మీరు పెరిగిన నీటిని దాచిపెట్టుకుంటున్నారు? పెంచినటువంటి గేట్ల ఎత్తును ఎందుకు దాచిపెడతా ఉన్నారు? ఎందుకు గోప్యంగా ఉంచుతున్నారు? ఎందుకు రహస్యంగా ఉంచుతున్నారు? ఆ విషయాన్నే మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మా అనంతపురం జిల్లా సిపిఐ ప్రతినిధి బృందం అంతా కలిసి ఒక లిఖితపూర్వకంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ గారికి కూడా తెలియదు. కలెక్టర్ గారికి కూడా తెలిసింటే చెప్పేవాడు, కానీ ఇంత పెంచారు, ఇంత దీనికోసం పెంచారు అని చెప్పి. కానీ నేను కూడా తెలియదు, నేను మాట్లాడతాను, ఆ ఇంజనీర్స్తో మాట్లాడతాను, అనంతపురం హెచ్ఎల్సి ఎస్సీతో మాట్లాడతాను, తర్వాత బోర్డు అధికారులతో మాట్లాడతాను అని చెప్పనని చెప్పాడు. అంతేకాదు మేము ఒక రివ్యూ చేయమన్నాం. ఎందుకంటే త్వరలోనే నీటి సలహా మండలి సమావేశం ఉంది కాబట్టి ఆ తుంగభద్ర బోర్డు అధికారులతో రివ్యూ చేసి ఆ నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పి కలెక్టర్ గారిని మా సిపిఐ ప్రతినిధి బృందం కోరింది. దానికని దీంట్లో గోప్యత అవసరం లేదు, ఎందుకంటే ఇది మూడు రాష్ట్రాలకు చెందినటువంటి తుంగభద్ర జలాశయం, మూడు రాష్ట్రాలు. ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ చేతిలో ఉంది, దీనికి ఒక బోర్డు ఉంది. దానికోసం దీంట్లో వచ్చే ప్రతి చుక్క మూడు రాష్ట్రాలకి సంబంధమే. కాబట్టి మూడు రాష్ట్రాలకి న్యాయంగా రావాల్సినటువంటి దామాషా ప్రకారం నీటి ఇవ్వాల. అందుకోసం ఈ యొక్క గేటు ఎత్తు పెంచిన విషయాన్ని ఎందుకు గోప్యంగా ఉంచినా మాకు అర్థం కాలే. దాన్నే బహిర్గత పరచాలని కోరుతా ఉన్నాము. అవసరమైతే తుంగభద్ర బోర్డుకు కూడా మా సిపిఐ జిల్లా ప్రతినిధి బృందం పోతుంది. ఏదేమైనా ఈ వాస్తవాలను వెలికి తీసి న్యాయంగా అనంతపురం జిల్లాకు హెచ్ఎల్సీకి రావాల్సిన వాటాని సాధించేదానికోసం కలెక్టర్ గారికి చెప్పాము. ఆ విషయంగా చర్యలు తీసుకోవాలని అధికారులు కోరుతా ఉన్నాం.